ఒక జిల్లా పార్టీ అధ్యక్షునిగా ప్రశ్నిస్తున్నా, నాయనా శ్రీహరి గారు, నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా అహంకారంతో, అణచివేత ధోరణితోని గతంలో ఉన్నటువంటి పార్టీలో కానీ ఎంతమందిని బ బలి పశువు చేసిన అన్నటువంటి విషయాన్ని ఇన్ని ఏండ్లు వచ్చినాయి నీకు, సుమారు డెబ్బై ఐదు ఏండ్ల దాకా వచ్చినావు. ఇప్పటికైనా కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీ స్వార్థం కోసము, నీ రాజకీయ భవిష్యత్తు కోసం కుట్రలతోని కుతంత్రాలతోని ఏ పార్టీలో ఉన్నా కూడా నీ స్వలాభం కోసం, నీ రాజకీయ ఎదుగడ కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను అణచివేస్తూ అహంకారపూరితంగా చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి. గతంలో టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నాం. ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను, ప్రత్యేకించి నీ సామాజిక వర్గం, దళిత వర్గాల నాయకులను ఎదగకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన నికృష్టమైన చరిత్ర నీదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయినా రెండు వేల పదమూడులో తెలంగాణ ఆనాటి ఉద్యమ నేత kcr గారు తెలంగాణ కోసం గొంగడి పురుగునైనా ముద్దు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు తెలంగాణతోని ఆనాటి ఉద్యమ నేతతోని నువ్వు సంప్రదింపులు జరిపి పార్టీలోకి వస్తాను, తెలంగాణ వాదాన్ని కట్టుబడి ఉంటాను, టీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటాను, మీ నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు చెప్తే kcr గారు ఆదేశిస్తే నేను ఒక గులాబీ సైనికునిగా గతాన్ని మర్చిపోయి, నీ నీచమైన చరిత్రను మర్చిపోయి, నీ నికృష్టమైనటువంటి చరిత్రను మర్చిపోయి, నీ అహంకార చర్యలను కూడా మర్చిపోయి నిస్వార్థంగా నీ ఇంటికి వచ్చి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీ రామారావు గారు, మేము ఇరువురు వచ్చినాం. పెద్ది సుదర్శన్ రెడ్డి గారు వచ్చిండ్రు జిల్లా అధ్యక్షునిగా. మేము నిస్వార్థంగా పార్టీ బలోపేతం కోసం, తెలంగాణ కోసం ఈరోజు నిన్ను ఆహ్వానిస్తే తిరిగి అదే నైజంతోని, అదే కుట్రలతోని, అదే అహంకారపూరితంగా ఈ పార్టీలకు కూడా వచ్చి ఈ పార్టీలో నిస్వార్థంగా పనిచేసినటువంటి అనేక మంది నాయకులను కూడా వారు పార్టీ నుంచి దూరమయ్యేదానికి కారణం నువ్వే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో పెద్దలు విజయరామారావు గారు అయితేనేమి, డాక్టర్ పరమేష్ గారు అయితేనేమి, అంతకుముందున్నాడు దొమ్మటి సాంబయ్య గారు అయితేనేమి, మొన్నటికి మొన్న పసుపు దయాకర్ అయితేనేమి, ఆరు రమేష్ అయితేనేమి, నీ కోసము నీకు పదవి చేపట్టాలని చెప్పి, నీకు పదవి కట్టబెట్టాలని చెప్పి ఆనాటి పెద్దలు ఉద్యమ నేత బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు kcr గారు సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని కూడా ఆత్మీయ సోదరులు డాక్టర్ రాజయ్య గారిని ఒప్పించి మెప్పించి నీకోసము గన్పూర్ సిట్టింగ్ సీట్ను కూడా త్యాగం చేసి ఈరోజు నీకు ఎమ్మెల్యే గిరి ఇప్పించడం జరిగింది.
Test one two.
ఇదే కాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పార్టీ నాయకత్వాన్ని Blackmail చేస్తూ
Check. Test one two. Check one two. Test.
నేనేదో పెద్ద నీతి నిజాయితీ నిస్వార్థ పరున్నని చెప్పి నీ బిడ్డ కోసము బ్లాక్మెయిల్ చేసి అధిష్టానాన్ని కూడా మేమందరం కూడా ఒప్పించి మెప్పించి ఏదో సీనియర్ నాయకుడు అని చెప్పి మీ బిడ్డ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసి వారి గెలుపు కోసం గత కొన్ని రోజుల నుంచి నీ పైన వ్యతిరేకంగా అనేక వర్గాలు, అనేక సంఘాలు, అనేక వ్యతిరే వ్యక్తులు, దళిత సంఘాలు కూడా నీ అభ్యర్థిత్వాన్ని, నీ బిడ్డ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించినా ఒక గులాబీ సైనికునిగా ఆ పార్టీ పటిష్టత కోసము పార్టీ ఆదేశం మేరకు అందరితోని బతలాడి వారందరినీ కూడా ఒప్పించి మెప్పించే క్రమంలో నువ్వు ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని రాత్రికి రాత్రి
అందరికీ నమస్కారం. కొంచెం సౌండ్ పెంచుతామి, కొంచెం సౌండ్ పెంచాలి. ఎవరు ఈ ముందర ఇంకా కొన్ని చీరలు పడతాయి అనుకుంటా, మధ్యలో కూడా చీరలు వేయించేస్తే అయిపోతుంది అనుకుంటున్నాను. మధ్యలో
నువ్వు కాంగ్రెస్ పార్టీతోని కుమ్మక్కై ఈరోజు కుట్రలు చేసి
హాల్ చిన్నగా అయింది, మందిని ఎక్కువైనా మనం జర.
ఒక దొంగ లెటర్ను సర్క్యులేట్ చేసి
మరికొద్ది సేపట్లో మన వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీఆర్ గారు రాబోతున్నారు.
ఈరోజు ఏదో నువ్వు నీతి నిజాయితీ నిస్వార్థ పరున్నని రుజువు చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు.
దయచేసి అందరూ కూడా సెల్ ఫోన్లు సైలెంట్గా పెట్టాలా లేకపోతే ఫ్లైట్ మోడ్లో పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం.
కానీ శ్రీహరి గారు, నీకు నిజంగా నువ్వు నిజాయితీ పరున్నవైతే, నీ మీద నీకు నమ్మకం ఉంటే
ఏడు నియోజకవర్గాల నుంచి, అంటే అసెంబ్లీ నియోజకవర్గాలు, చేవెళ్ళ పార్లమెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల వారిగా ఒకరొకరు లేకపోతే వీలైతే ఇద్దరి చేత మాట్లాడించాలని చెప్పి.
వెంటనే రాజీనామా చేయి. ఒక శాసనసభ్యునిగా రాజీనామా చేయి. ఏ పార్టీ అయితే నీకు రాగానే ఎంపీ పదవి కట్టబెట్టింది, deputy cm పదవి కట్టబెట్టింది.